Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియో చేత? బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మటన్ గోంగూర. ఇంకా మటన్ గోంగూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి కుండ తీసుకొని వచ్చానబ్బా. ఇంకా కుండ వచ్చేసి మటన్ వచ్చేసి కుండలో వేసే బాగుంటుంది అనుకోని నేనైతే తీసుకొని వస్తుంది. ఇంకా పుండు కూర నేను మీకు అర్థం కావాలని గోంగూర అనేను తప్ప నా నోటెప్పుడు గోంగూర అని రాదు, పుండు కూర అనే చూడండి నేను అనేది. ఇంకా ఇవబ్బా. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి గోంగూర పుండు కూర.
ఓ డాడీ హెబ్రీ పిలుస్తుందమ్మా. వస్తానమ్మా, వస్తే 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 డాడీ.
నేనైతే మాత్రానికి కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ కింద అయితే కడిగి అయితే తీసుకుని వచ్చాను చూడండి మటన్ని. ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, అల్లము ఎల్లిపాయ దంచి పెట్టుకునింది, కొబ్బరి, కొత్తిమీర చూడండి, ఇది చెక్క, లవంగాలు, యాలక్ బుడ్లు, ఇంకా ఉప్పు, కారము, నూనె, పసుపు, ఇవన్నీ అనమాట కావాల్సిన పదార్థాలు అయితే. ఇంక ఇప్పుడైతే మాత్రానికి పొయ్యి అయితే అంటిద్దామండి. ఈ రోలు దగ్గర పెట్టుకుంటాను.
ఏం చేస్తుంది అంతా?
ఇట్లా మూత తీసి దీని మీద పెడతాను, నేను కింద పెట్టే క్యాట్ వస్తుంది.
పైలు ఫాత చూడు మట్టిది మరసంగా.
పొయ్యి అంటిస్తాను ఫస్ట్. నీకు చెప్తేనే అంటే చూడ. ఇంకా ఇప్పుడైతే పొయ్యి అయితే అంటుకుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే కుండ పెడదామండి. కడిగి తిని కుండని లాస్ట్ ఎప్పుడు మా అమ్మలు వచ్చిన ఒడి బియ్యంతో బెల్లం పోయి చేసింట అనమాట. అదే లాస్ట్. ఇంకా ఇది మూడో వంట. గాలి ఎక్కువ అది అంతలో వచ్చి ఇంకా ఎండాకాలం కదా, గాలి పెట్టుకు ఇప్పుడు
నువ్వు ఆడ కొంచెం వెనక్కి జరుగు, మంట చీరికి అటుకు వస్తున్నదరా. ఏమా ఏం డాడీ బిడ్డ? అయిపోయింది. క్రాస్ ఎందుకు కూర్చుంటావు?
ఇడ మంట చూసుకుంటాను ఉండు కొంచెము. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి నూనె తగినంత అయితే వేసుకుందామండి మటన్ గోంగూరకి. ఆ నూనె అయితే కాగిందబ్బా. ఇప్పుడైతే యాలక్ బుడ్డలు, చెక్క, లవంగం ఇవన్నీ అయితే నూనెలోకి అయితే వేసుకుందామండి. ఇంకా ఉల్లిగడ్డలు వేద్దామండి. ఫస్ట్ అయితే మాత్రానికి ఉల్లిగడ్డలు ఎర్రగా కానీ పొయ్యి నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది వినోద్ ఈరోజు.
రేపు నుంచి అది కెమెరా పెడదాంలే.
పెట్టలే కానీ ఇది అసలు మా గాలంతా ఇక్కడే దొబ్బుతున్నది, సరిగ్గా కుండకు తగలడం లేదు.
అయితే కట్ట లోపలికి దబ్బు.
లోపలికే పప్ప.
ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగాయి బాబా. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఇంట్లో దంచి పెట్టిన అల్లము ఎల్లిపాయ అయితే వేద్దామండి నూనెలోకి. కొంచెం అయితే ఏగని అల్లము ఎల్లిపాయ నూనెలోన. ఇంకా ఇప్పుడైతే టమాటా పండ్లు వేసుకుందామండి. ఇక్కడ ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇంకా ఉల్లిగడ్డలు అయితే టమాటా పండ్లు అయితే మగ్గేవన్నమాట. ఇంకా ఇప్పుడు ఇంకా కడిగి పెట్టుకున్న మటన్ అయితే కుండలోకి అయితే వేద్దామండి. ఇంకొకటి వినోద్ అయితే పాపని ఎత్తుకొని కింది వేయడు అనమాట. ఈ లోపల అయితే ఇక్కడ అన్ని మగ్గేవే మా, ఇంకా అందుకోసమనే నేనే ఇట్లా తీస్తున్నాను. ఇట్లా కుండలోకి అయితే వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు అయితే వేద్దామండి. వేసిన తర్వాత కలుపుకుందాము. ఇంకా ఉప్పు పసుపు వేసిన తర్వాత అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే మూత ముచ్చి మగ్గనిచ్చుకుందామండి. వినోద్, నేను మటన్ వేసి అవ్వు మరి పాపని ఎత్తుకొని పోతుంది. ఇంక ఈడ పొయ్యి మంట ఎక్కువ నాన్న వేసి ఓ వేసి పుండుకూర తెంపుదాంరా. ఇవి కొంచెం మగ్గే తలకాల వినోద్, పుండుకూర గప్పుని తెంపేద్దాం రా, తలాకు ఒక్కొక్కట రా.
ఏమి ఇంత చిన్నగా కట్ట?
మరి 10 రూపాయలు చూడు ఇవి.
ఒక్కట.
ఆకాకు తెంపు.
ఇది అక్కడ పెట్టు. ఇది అయిపోయినాక ఇది పెడదాం.
ఛే. లే చూస్తున్నానులే. ఏమి నన్ను గమనించారా లేదనుకుంటావేం బిడ్డ నువ్వు?
పుండుకూర సపరేట్ ఉడికి పెడితే దాంట్లో పెడతా లేదంటే వేసేదాన్ని?
వేసేదే.
Okay, very good.
Separate ఉడకపెట్టేది ఇది.
చికెన్కి సపరేట్.
చికెన్కి అయితే సపరేట్, ఎందుకంటే అది తొందర ఉడుకుతుంది చికెన్. మటన్ వచ్చేసి లేట్ అయ్యి ఉడుకుతుంది కాబట్టి పుండుకూర ఉడికే తలకల రెండు సరిపోతాయి.
ఓకే, నీకంటే నానే ఎక్కువ తింటున్నాను.
బాగా తెంపే అవి ఇట్లా పుండుకూర బెర్రలు గడ్డకు పెట్టిన చుట్టూ తెలుస్తుండే.
ఇప్పుడు పెడదాం ఇంకో కట్ట.
లే పెడదాంలే.
నాన్న ఎట్లా తెంపుతున్నాను, నువ్వు ఎట్లా తెంపుతున్నావు?
మరి నాన్న ఇంకా నువ్వు ఆకాశం నుండి తెస్తున్నట్టున్నది. నువ్వు కూర్చొనే తెంపుతున్నాను, నాన్న కూర్చొనే తెంపుతున్నాను.
కాదు, నేను స్పీడ్ తెంపుతున్నాను.
నువ్వే స్పీడ్ తెంపుతున్నావా?
మరి
బాగా తెంపేవులే. స్పీడ్ అంటే ఇంక రోజు నీ తనే తెంపిస్తాను చూడు. చూసేదానికి రెండు కట్టలు అనిపిస్తుంది, కాకపోతే ఇది ఉడికే తలకాల సరిపోతుంది, తక్కువ అవుతుంది కూరబాటి తలకాల. అందుకోసమని రెండు కట్టలు తీసుకున్నాను చూడండి అబ్బా నేను.
కాదు, దీంట్లో యాభై నువ్వు తెంపినాకులో యాభై నాన్న తెంపినాకులో ఉంది తీయచ్చు ఇప్పుడు.
తీసుకో.
గా ఇంత పొడుగ్గా, అంత పొడుగ్గా తెంపేది ఆకునిగా. ఒకటే గా, రెండా గా, ఇదే ఉండదులే. కాదుగా, గా గా
అవి మగ్గుతాయిలే వీడా. అది నన్ను తెంపలేను అట్లా, నన్ను తెంపలేను, నన్ను తెంపలేను.
ఆడు చూడు ఇక కాళ్ళు అట్లా అవి దారాలు దారాలు లాగా వస్తాయి తర్వాత కూరలాగునా.
అవులే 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 అవులే.
గా గా ఆకు కావాలి మనకు, ఆకు కాడలతో సహా కోసేటివి కూడా ఉంటాయిలే, అవి వేరు. ఇవి స్ట్రాంగ్ ఉంటాయి, నార నారగానే వస్తాయి దాంట్లో.
నన్ను రెండో కట్ట మొదలు పెట్టానే. ఇంకా వినోద్ ఇప్పుడైతే మాత్రానికి కారం అనేది వేసుకుందామండి మటన్లోకి. కలుపుకుందామండి ఇప్పుడు. ఇట్లా ఇంకా కారం వేసుకొని ఇట్లా కలిపిన తర్వాత అయితే మనం దంచి పెట్టుకున్న కొత్తిమీర కొబ్బరిని అయితే వేద్దామండి ఇప్పుడు.
కలుపుదామండి ఇట్లా.
ఏం నాన్న? వచ్చి.
ఇట్లే తింటే బాగుంటుంది కదా.
అట్లే తినాలంటే ఇంక మనందరికీ ఆడ సరిపోతుందమ్మా.
ఇంకా మూత పెంచుతాను వినోద్, పట్టుకుని ముక్కలకి అంతా.
ఓకే. ఉప్పు వేసిలేవా?
ఉప్పు పసుపు ఫస్ట్ వేసి నువ్వు పాపని కిందకి ఎత్తుకొని పోతుంది కదా.
ఇంకా నన్ను చూడలేదు కదా, అడిగితేలే.
అవును అవును, తప్పేం లేదులే వినోద్. నేనే తెంపుతాను, కూర్చో ఆడైనా తెంపి కడుగుతాను ఇంకా పునుకులు. ఆయన కూడా నువ్వు పోయినా కూడా ఓపిక లేకుంటుండే. ఇప్పుడు వాళ్ళు లేరు, ఇప్పుడు అమ్మేకాడ వేరే వాళ్ళు అమ్ముతున్నారు. కడుగుతాను పుండుకూరని. అట్లా కొనుక్కుంటున్నాను.
అన్నీ పనికొచ్చేటివేలే, ఏం ప్రాబ్లం లేదు. ఏయ్ టక్ టక్.
నన్ను కొంచెం ఆగడం చేసింది అయితే అది కత్తిలానే చూడు వినోద్. నువ్వు సోఫా తెచ్చినప్పుడు నేను ఇది తీసుకుంటే కదా, ఆ కత్తి ఊక అతికిచ్చారని తెలక బాగుంటుంది.
రేకు, అది రేకు మనం ఇంటి మీద వేసాము, ఆ రేకుతో చేసింది. అంత మందము లేదు మరి.
ఇంకా ఎంత చెత్త చూడు వినోద్.
మరి.
ఇంకా పుండుకూర తెంపడం అయితే అయిపోయింది. ఇంకా ఇది అలా నీట్గా చేసుకోవడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే మాత్రానికి మటన్ ఎట్లుందో చూద్దామండి.
లేనడం అంటే బాగా లైఫ్.
కాదు వినోద్, నీళ్ళు వేస్తాను ఇంకా. ముక్కలు మునిగేటంత మాత్రమే నీళ్ళు వేసుకుందాము. కొంచెం ఇప్పుడు ఉప్పు లేకుంటే మాత్రానికి చూసి ఉప్పు అయితే వేసుకున్నాను డబ్బా మటన్ లేకి.
నువ్వు వేసుకుంటున్నావు, చూసి చూడు.
చూస్తా మరి, చూసి వేసుకుందాం మరి, తక్కువ వస్తాయి. తక్కువ ఉన్నది వినోద్, కొంచెం.
వేసుకో మరి.
ఇంకా ఇట్లా వేసుకున్న తర్వాత ఉడుకు పట్టింది. ఉడుకు పట్టిన తర్వాత అయితే ఇంకా పుండుకూర వేసుకుందామండి.
చూసేయమ్మా.
వినోద్, ఇంక ఉడికేది ఒకటే లేట్లే వినోద్, నువ్వు తీసుకోవాలి పొద్దు.
అంతేనా?
అంతే.
ఇప్పుడు ఇది ఉడుకు పట్టినాక?
ఉడుకు పట్టినాక పుండుకూర పెట్టాల.
సరిపోయింది.
కొంచెం ఇంకా అయిపోయింది. మంట కూడా పెడతారు. నాకు ఈ గాలికే చూడు కొంత యాస వస్తున్నది ఈడ.
పిల్లలు పెట్టినా కూడా అట్లే వస్తున్నదా?
ఆ, ఇక్కడే వస్తున్నది.
ఏం నానా, నన్ను వీడియో తీయని అడుగుతుందిగా. తానే ఆడు నింది ఇటుకి తెచ్చుకొని కదా డాడీ. అవులే అమ్మ, ఓకే. మరి హాయ్ అని చెప్పు. ఆ! నా బంగారు బిడ్డ, నా బంగారు తల్లి అమ్మ. నా జొమాటో టైం కల్లా అవుతుందిలేండి. 7 గంటల నుంచి అంటే ఒక 15 నిమిషాలు ముందరే పోవాలండి. సో
అవుతుంది అవుతుంది.
నిన్న బాగా అయింది జొమాటో.
అవ్వు, ఈ లోపల మటన్ ఉడుకుతుంది చూద్దాం రా వినోద్.
అంతమందిలో ఎవరు పడేది తెలియదు. అది ఏం బేస్ చేసుకుని ఆర్డర్ వేస్తాడో అతనికి కూడా తెలియదు.
కలిపి ఇంకా ఒకసారి మటన్ ఇట్లా కలిపి పుండుకూర పెట్టుదామండి.
ఉడుకు పట్టేది మరి వేసేయి ఇంకా.
ఇంకా అది ఈ పుండుకూర ఉడికే తలకాల అంత సరిపోతుంది, ఇంక దగ్గరికి అవుతుంది కొంచెం.
పెట్టు.
కలుపుతాను, కలుపుకుందామండి.
ఏం చేస్తున్నావు పాప?
ఇట్లా ఈ మాత్రం ఉందంలే, మగ్గుతుంది. కరెక్ట్ టైంకే సరిపోయి కూల్ పడుతుంది.
మగ్గినాక అదే కూలి పడుతుంది.
అదే ఇంకొండుకూర కరెక్ట్ టైం తీసేయండి చూడు. మంటోడు కావాలి వినది.
వస్తుంది వస్తుంది.
నీ జొమాటో చెప్పు.
ఏం లేదబ్బా, ఏమోలే, రోజు చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది కానీ మనం చేసేదే ఓ.
నీడు వచ్చేదిలమ్మా. ఇంకా
జొమాటో.
మటన్లోకి అయితే పుండుకూర అయితే పెట్టాను కదండి, ఇంకా కూలుబడి ఉంటుంది. రండి ఒకసారి మళ్ళీ కలుపుదామండి. అయ్యగా కూలుబడేది చూడు పుండుకూర వినదుగా ఇట్లా. ఇంకా అంటే ప్రస్తుతానికి అయితే కూలబడేదే, ఇంక ఉడకాల చూడండి పుండుకూర.
డాడీ డాడీ చేయితే.
ఉడకనిలే వినది ఇంకా బాగా.
బేబీ ఆకలి అవుతుంది బేబీ.
మంట పెట్టేనే ఉడుకుతున్నది, ఉండు కొంచెము. టైం ఎంత ఇదా? ఆరాయన
ఏ ఆరాయి లేకుంటుంది.
అయిపోలే, ఇంకా ఉడికేది ఒకటే వినంది అంగుడుగా. నీవు ఇంత చేసి తినుకుడు పోతే నాకే బాధ అనిపించేది.
మధ్యాహ్నం ఇద్దరు తినలేము కదా, లేపేస్తాం చూడు.
ఇంకా గోంగూర మటన్ అయితే మాత్రానికి రెడీ అయినట్లే. ఇంకా వేసేటివి అయితే ఏమీ లేవు. ఇంకా ఈ గోంగూర మటన్ దగ్గరికి అయితే అయిపోయినట్లే చూడండి అబ్బా. దింపుకొని అయితే తిని రుచి చూసి అయితే చెప్తాం నేను వినోద్ అయితే. ఫస్ట్ అయితే ఇది దగ్గరకు కానీ.
ఓకే.
ఇంకా గోంగూర మటన్ అయితే రెడీ అయింది. ఇంకా మేమైతే తింటాం అబ్బా, ఆకలి అవుతున్నది. వినోద్, నీకు విషయం చెప్పాలా, నువ్వు నన్ను శబాష్ అన్నికి రెడీ ఉండు.
చెప్పు. నాకు ఫస్ట్ ఆకలి అవుతుంది, టక్ టక్ చెప్పు. ఏం చెప్పినా?
ఏం లేదు, తిన్నాంరా, బాగుండదు.
స్మెల్ వచ్చింది మాకు కూడా. టక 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 టక.
నేను ఎట్లా తెలుసా, కొంచెము ఉప్పు అయ్యేదా లేదా సరిపోయేదా లేదా చూసి కదా, అప్పుడే బాగుండే.
అవునా?
ఇంకా తిందాం పా వినోద్. ఇంకా
పా డాడీ చీపు తిందామా? రెడీ, మేము రెడీ.
రండి అందరు.
టేస్ట్ చూసి చెప్పు మరి.
ఏ నువ్వు రావాలని అంటారు చేసానే.
లే, నన్ను వీడియో తీస్తాను, నువ్వు చెయ్యి, నాన్నగాని వస్తాను. నాకు పిచ్చి ఆకలి అవుతున్నది, పిచ్చి పిచ్చి ఆకలి అవుతున్నది నాకు. కానీ నువ్వు తిని ఒక ముద్దు చెప్తే.
మనం తినేది ఏం లేదు, ఇంకా సూపరే. ఇంకా చేసేనే.
ఆల్రెడీ టేస్ట్ చేసావు కాబట్టి ఉప్పు అయినా కారం అయినా అనుకుంటా.
ఇంకా ముక్కలు కూడా బాగా ఉడికావు. దా
ఎట్టున్నది?
నువ్వు తిని చెప్పుదురా. అచ్చం అచ్చం ఎట్లున్నది తెలుసా, కాలుగట్లు అట్లున్నది.
అవులే, అద్దరు కొట్టింది ఫ్రెండ్స్ భారతి. రోజు రోజుకి మధ్యన చెయ్యి మరి సూపర్ ఉంది బేబీ. అదరు కొట్టేశావు.
ఇది రాదులేమ్మా.
చేస్తుంది మళ్ళీ.
అమ్మా, మొత్తానికైతే గోంగూర మటన్ అయితే సూపర్ ఉంది అబ్బా.
సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా కడుపు నిండి తిన్నాను నేనైతే.
ఇంకొకటి, వినోద్ జొమాటోకి పోకముందు అయితే ఇంకా టైం అయితే మిగిలింది, అంత తొందర చేసాను చూడి. ఆ?
ఏమో ఒక్కోసారి లేట్ అవుతుంది కదా.
అవు, కొంచెం లేట్ అవుతుందిలే, తొందర అయిపోయి కొట్టానే. ఇంకా గోంగూర మటన్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళని మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందు ఉంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.